రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. ఏ వాడ చూసినా, ఏ వాడ చూసినా, ఏ అక్కను అడిగినా, ఏ అయ్యను అడిగినా, ఏ వాడ చూసినా, ఏ వాడి చూసినా, ఏ అక్కను అడిగినా, ఏ అయ్యను అడిగినా, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
మరి మంచిది పట్టానా మరి?
రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
రిమోట్ గుర్తు ఉంచుకో, రిమోట్ గుర్తు ఉంచుకో, రిమోట్ గుర్తు ఉంచుకో. రిమోట్ గుర్తు అవ్వ, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. ఒకసారి గొర్రె. అయ్యా, రిమోట్ గుర్తు. యాదవ్ బిడ్డను ఒక్కసారి గెలిపిద్దాం. మనం అందరినీ గెలిపించినా ఒక్కసారి యాదవ్ బిడ్డను గెలిపిద్దాం. దయచేసి మీరు ఓటు ఖచ్చితంగా ఎత్తారని మాకు నమ్మకం ఉన్నది. నమస్కారం పటేలా, జర మర్చిపోకు. యాదవ్ బిడ్డ రాజు.
నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, గత 50 సంవత్సరాలులో మా యాదవులకు ఒక్కసారి కూడా అవకాశం రాలేదు. కావున ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వగలరు. నన్ను గనక గెలిపిస్తే తప్పకుండా నేను గ్రామానికి ప్రధాన సమస్య అయిన బ్రిడ్జిల నిర్మాణం చేయడానికి కృషి చేస్తాను. వైకుంఠధామం వెళ్ళే దారిలో బ్రిడ్జిల నిర్మాణం, వైకుంఠ రథము, వాడవాడల సీసీ రోడ్ల నిర్మాణం, రోడ్డు ఇరుకుగా ఉన్న కాడ రోడ్డు వెడల్పు చేయడం, ప్రతి వాడకు నీటి కొరత లేకుండా చేయడం, కోతుల బెడద లేకుండా శాశ్వత పరిష్కారం చేయడం, ఇల్లు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు మంజూరు ఇప్పించడం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఆసరా పింఛను ఇప్పించడం, రేషన్ కార్డులు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సద్వినియోగం చేస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాను. రిమోట్ గుర్తుకే అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరు.
ప్రజలందరూ మా రైతాంగం మరి సంతోషంతో ఉన్నారు. కానీ ఒక బాధ ఏంటంటే మాకు బ్రిడ్జిలు కాకపోవడం, బ్రిడ్జిల నిర్మాణం లేకపోవడం, బాగా వర్షాల వల్ల ఇక్కడ మా అక్కలు, మా అన్న రైతన్నలంతా పాపం మరి ఎగ్లాస్పూర్ పోయే దారిలో 2 కోట్ల 15 లక్షలతో మంజూరై మరి ఉన్న బ్రిడ్జి మరి అప్పుడే తక్షణమే ఎలక్షన్ రావడం జరిగింది. ఆ ఎలక్షన్ కోడ్ పడ్డ తర్వాత బ్రిడ్జి పూర్తి చేయలేకపోయినాం. మరి ఎందుకంటే మేము శాంక్షన్ చేసినాం, టెండర్ అయింది, దానికి ఉన్న సంబంధించిన కాంట్రాక్ట్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళిపోయి డి గారు, ఏఈ గారు తీసుకొచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అడిగినాం, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, దయచేసి ఈ ప్రాంతానికి 2 కోట్లు మంజూరైనాయి అయ్యా, ఇంకేమైనా తక్కువ పడితే మీరు మరి ఖచ్చితంగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని వాళ్ళకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. మరి రాజకీయం చేయకండి, ఈ ప్రాంత రైతుల కొరకు మీరు పట్టు చేయాలని ఆలోచించాలని మేము పొన్నం ప్రభాకర్ గారిని కోరుకుంటున్నాం. ఇప్పుడు సూత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మా రేకొండ ప్రజలకు రహదారులకు మీరు ఖచ్చితంగా నిధులు ఇచ్చేంత వరకు సర్పంచ్ ఎలక్షన్లు అయిన తర్వాత మూసుకొని ఉండేటోళ్ళం కాదు మేము. ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తాం, మిమ్మల్ని అడుగుతాం అయ్యా మరి మా ప్రాంతాన్ని మా ఊరును డెవలప్ చేయాలని మేము మినిస్టర్ గారిని మేము కోరుకుంటాం. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఏ ప్రభుత్వం నా ప్రభుత్వాన్ని కోరేదానిలో తప్పేం లేదు. ఊరు డెవలప్ కొరకు చేస్తాం. మరి ప్రజలకు చెప్తాను, ఖచ్చితంగా దీని కొరకు నిరాదీక్ష పట్టైనా దీన్ని సాధించి ఎగ్లాస్పురం రోడ్డు కానీ కర్మ రోడ్డు కానీ ఇక్కడ మేము మా మత్తడి కాడ కానీ మాకు అనేకమైన బాధలు ఉన్నాయి, అవస్థలు ఇలా మా యువత సుత అనేకమైన బాధపడతారు. మేము ఉండి సుత అప్పటికి ఆ వర్షాలు లేక అప్పుడు వరదలు లేవని అప్పుడు మేము దాని మీద బ్రిడ్జి మీద మనసు పెట్టకపోవడం ఇంత దూరం జారింది. కాబట్టి మరి 2 కోట్లతో మంజూరైన దాన్ని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ 2 కోట్లతో ఇంకేం తక్కువ పడ్డా మీరు పని చేయాలి. మరి మీరు వచ్చిన కాడ నుండి ఇప్పటి వరకు మీరు ఎక్కడనైనా రూపాయి పెట్టింది లేదు. గత ప్రభుత్వం ఏదైతే రిలీజ్ చేసిందో ఆ పని చేసారు, వెంటనే తక్షణమే చేశారు. ఆ ప్రాంతంలో మరి రేకొండ అంటే మరి ఏ మినిస్టర్కా లేకపోతే ఎమ్మెల్యేలకా ఎందుకో తేడా అనిపిస్తుంది. మరి ఇక్కడ మాకు మరి ఖచ్చితంగా మా మీద సంశయమేమ చూడొద్దని దయచేసి పొన్నం ప్రభాకర్ గారికి చేతులెత్తి దండం పెడతానా అయ్యా. దీంతో 10 సార్లు దరిదాపుగా 2 ఏళ్లలో నేను ఇదే మైకులు పట్టుకొని ఇదే మాట మాట్లాడతాను తప్ప ఇంతవరకే ఉంటాను తప్ప మీరు ఒక్కసారి అన్న దాన్ని వచ్చి చూసి మా ప్రజల కొరకు ఒక్కసారి మీరు రావాలి, చూడాలి. పగబట్టి మా ఊరిలో పగబడితే మరి మీకు వచ్చేది ఏం లేదు. మరి ఈ ఊళ్ళో నీకు మెజార్టీ ఇచ్చిండ్రు, మరి ఎందుకు ఇచ్చారో బీసీ బిడ్డగా నిన్ను ఇంతమంది ఎన్నుకొని చేసారంటే మీరు ఒక్కసారి గమనించాలి. ఈ ప్రాంతాన్ని చూసి నువ్వు రేకొండకు వచ్చి ఖచ్చితంగా ఇక్కడ రాజకీయాలు కాదు, నువ్వు ఒక మినిస్టర్ అంటే అందరికీ మినిస్టర్వే. మరి ఖచ్చితంగా నిన్ను కోరేది అంటే బ్రిడ్జిని చేయాలని మేము కోరుకుంటున్నాం. మీ దగ్గరికి సర్పంచ్ ఎలక్షన్ కాగానే మా సర్పంచ్ని తీసుకొని నీ దగ్గరికి వచ్చి మాకు మంజూరైన పైసలను ఆ డబ్బు కాకుండా మీరు ఇంకా ఎంత పెడతారో దాన్ని పెట్టి పూర్తి చేస్తారని మాకు నమ్మకం ఉన్నది. మరి ఎందుకంటే మేము మీ మీద దమ్ముంది, అడిగేదానికి హక్కు ఉంది, నువ్వు ప్రజాప్రతినిధి, మేము ఓటేసినలో మీకు ఖచ్చితంగా మిమ్మల్ని అడుగుతాం, నిలదీస్తాం. అయ్యా మీరు ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారు మా మాట నిలబెడతారని మాకు భరోసా ఉంది. బీసీ బిడ్డగా మరి మాకు ఈ ప్రాంత ప్రజలకు రహదారులు మూసుకపోయి మరి వర్షాకాలం వస్తే మా రైతాంగం పాపం ఏడ్చుకుంటా ఎవరింట్లో వాళ్ళే ఉండి ఆవులు కొట్టుకపోయిన సమయం ఉన్నది. ఇక్కడ మొన్న వర్షానికి ఆవులు కొట్టుకపోయి రైతులు ఏడ్చుకుంటూ ఉన్నాం, మాకు తొవ్వలు లేవు. మిమ్మల్ని కోరుకుంటున్నాం, ఖచ్చితంగా మీరు మాకు ఇప్పియాలని మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి ఎందుకంటే ఇప్పుడే కాదు, 2 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తాను అయ్యా నీకు పొన్నం ప్రభాకర్ గారు, దయచేసి ఒక్కసారి రేకొండ మీద కన్ను పెట్టి ఈ 3 మా రహదారులు ఎత్తారని మేము కోరుకుంటున్నాం.
మరి ఎంపీడీఓ దగ్గర పోయి మరి ప్రజాప్రతినిధులు అందరం కలిసి మరి ఇది కావాలని కోరుకున్నాం. దయచేసి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తారని మాకు మీ మీద నమ్మకం ఉన్నది. మరి బీసీ బిడ్డగా మీరు ఈ ప్రాంతంలో బీసీ బిడ్డగా దేశం చిన్నమలైన తర్వాత మీకు వచ్చిన మెజార్టీ మరి ఇక్కడ బాగా ఇచ్చారు బీసీలు కాబట్టి ఈ ప్రాంతాన్ని మా రైతాంగాన్ని ఖచ్చితంగా మీరు భరోసా ఇస్తున్నాం. ఒక్కవేళ ఈ పని కనుక మీరు చేయకపోతే రేకొండ నుండి వందలాది మంది వచ్చి మరి రస్తా రోకో చేస్తాం, మిమ్మల్ని ఎటు కదలనీయం అని సందర్భంగా చెప్తున్నాం. మీకు హెచ్చరిక కాదు ఇది, మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఇక్కడ మా బీసీ బిడ్డ యాదవ్లకు ఎప్పుడు ఇయ్యలే సమయం కాబట్టి ఇక్కడ మా ప్రజలందరినీ, మా బీసీలను కానీ మా రెడ్డిలను కానీ ఇక్కడ ఈ ప్రాంతం మా ఎస్సీలను కానీ కోరుకునేది ఏంటంటే ఒక్కసారి యాదవ్ బిడ్డకు ఓటేసి గెలిపియాలని మా రేకొండ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం చెప్తున్నా. యువత సుత చెప్తున్నా, యువత ఇవాళ వన్ సైడ్ ఆలోచించకుండా బీసీ బిడ్డ మరి యువత ఉన్నది, మీరు ఏ పని అంటే ఆ పని చేస్తాం, పార్టీగా అనుకోకుండా కాదు. ఇక్కడ బీసీ బిడ్డగా యాదవులకు రేకొండ కాడ మన అందరం ఖచ్చితంగా ఓటేసి గెలిపియాలి, మనం గెలిపించాలని నేను ఈ రేకొండ ప్రజలను కోరుకుంటున్నా. ఇంకా పోతే మరి ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గంలో ఈసారి మాత్రం ఆరు సర్పంచులను బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలుస్తారు. ఖచ్చితంగా మేము అందరం ప్రభుత్వం దగ్గర పోతాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఏ పనైనా చేయగలుగుతాం. ఇక్కడ గెలిచిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రభుత్వం రాలే మనకు. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు చూద్దాం మరి 2 కోట్లు మంజూరు చేసినాం. ఖచ్చితంగా ఇది మీరు ఆలోచించాలని మేము పొన్నం ప్రభాకర్ గారిని మా రేకొండ ప్రజలను కోరుతాను పదే పదే. ఎందుకంటే మీరు మందు దశకము పైసల మాలో ఇవన్నీ మాకు సంబంధం లేదు. మీరు రాజుకు యాదవ బిడ్డ ఒక్కసారి ఓటేయాలని నేను ఆల్ కులాన్ని కోరుకుంటానా. మరి రెడ్డిలు ఒక్కసారి మీ పెద్ద మనసుతో ఆలోచించాలి. ఒక బీసీ బిడ్డగా యాదవ్లో మీకు అనేక సేవలు చేసిరు. యాదవ్ అంటే మీ ఆడబిడ్డ లెక్క. మరి ఒకసారి రెడ్డిలకు సుతా నమస్కారం చేసి చెప్తానా, ఈసారి మా యాదవ్ బిడ్డకు ఓటేసి గెలిపించాలి. అన్ని వర్గాలు ఇలా గౌడ్స్ కావచ్చు, తెలుగులు కావచ్చు, ఇంకా తదితర కులాలని బీసీలు ఉన్నారు. మీరంతా ఒక్కసారి యాదవులకు అవకాశం ఇవ్వాలి. మా మహిళా సోదరులకు సుత మా అక్క చెల్లెలకు చెప్తానా, ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. రాజు చేసిన అభివృద్ధి మళ్ళీ మీరే ఇదే రాజు కావాలని ఈ ఊరును అంత డెవలప్ చేస్తా అని చెప్తున్నాం. ఈ రాజు వెనకాల ఉంటాం, మేము పని చేస్తాం. ఇక్కడ నుంచి ఢిల్లీ రాకనే పోయేదానికి రెడీ ఉన్నాం. మేము విడిచిపెట్టాం. నా ఊరును నేను ఉన్నప్పుడే ఈ బ్రిడ్జిల నిర్మాణం చేసుకుంటా అని మీ అందరి ముందర చెప్తానా. ఖచ్చితంగా బ్రిడ్జిల నిర్మాణం అయ్యేంత వరకు సుద్ధా నేను నిద్రపోను, నాయకులను నిద్రపోనీయ. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుంటా, నా రేకొండ ప్రజలకు రోడ్లు వేయించుకుంటా. బ్రిడ్జిలు ముఖ్యం మాకు. బ్రిడ్జిలు అంటే ఇవాళ అనేక బాధలు ఉన్నారు రైతాంగం. కాబట్టి మేము రైతుల కొరకు ముందుండి మా రాజుకు భారీ మెజార్టీ ఇస్తారని మా అక్క చెల్లెళ్ళకు, మా ఆడబిడ్డలందరికీ పేరు పేరున నమస్కారం చెప్తున్నా. జై తెలంగాణ, జై సతీ
ప్రజలందరికీ, యువకులకు, విద్యావేత్తలకు అందరికీ నమస్కరించి తెలియజేసేది ఏమిటి అంటే, మనం గతం లోపల ఎన్నో వర్గాలకి, అన్ని రకాల వర్గాలకి సర్పంచ్ పదవికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారంతా కూడా గ్రామాన్ని ఎంతో కొంత అభివృద్ధి చేశారు. ఈసారి ఒక్కసారి మనకు యాదవులకు అవకాశం వచ్చింది. మన గ్రామం లోపల చూసుకున్నట్లయితే అన్ని వర్గాల వారు సర్పంచ్ పదవి చేసిన వారే, కానీ ఈ వర్గం నుండి మాత్రం మనం చూసినప్పటి వరకు ఎవరు చేయలేదు. ఈ ఒక్కసారి పంకెర్ల రాజు గారి రిమోట్ గుర్తుకు ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు. అతను కనుక సర్పంచ్గా గెలిచినట్లయితే ఫస్ట్ మన ఊర్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య మనందరికీ తెలుసు. మొన్న పడినటువంటి భారీ వర్షాలకు ఊర్లో ఉన్నటువంటి ప్రజలు ఎటు కూడా వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. రైతులు బావుల కాడికి వెళ్ళడం కానీ, ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఆఫీసులకు వెళ్ళడం కానీ, మహిళలు ఇంకా వారి వారి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. దాదాపు ఒక 4-5 రోజులు ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి. దానికి కారణం గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు మనకున్న ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి తప్పకుండా మొగిలిపాలెం టు రేకొండ వెళ్ళే దారిలో ఉన్నటువంటి హై లెవెల్ వంతెన నిర్మించడం, అదేవిధంగా చెరువు మత్తడి పడ్డప్పుడు వెళ్ళేటువంటి మత్తడి నీళ్ళ దగ్గర కూడా రోడ్ను హైట్ లేపడం, అంతేకాకుండా మనం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ఎగ్లాస్పూర్ టు రేకొండ తొక్కుడు బండ్ల వద్ద బ్రిడ్జికి ఆల్రెడీ గత ప్రభుత్వం లోపల సతీష్ బాబు గారు నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితోని ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని ఎందుకో మరి ముందుకు తీసుకోలేకపోతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మన రేకొండ వైపు చిన్న చూపే చూస్తుంది. అలా కాకుండా ఈసారి మనం రాజును గెలిపించుకొని అన్ని రకాల ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము ముందుంటామని సగర్వంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడానికి మంత్రివర్యులను కలిసి తప్పకుండా తీసుకొస్తాం. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఆసరా పెన్షన్ ఇప్పించడం కానీ, మనకు వేసవికాలం వచ్చిందంటే తాగునీటి సమస్య ఏర్పడుతుంది. ఎన్ని నీళ్లు ఉన్నప్పటికీ మనకు కనీసం 5, 6, ఒక్కొక్కసారి వారం రోజులైనా నీళ్లు రావడం లేదు.
ప్రతి వాడవాడలో మనకు బోర్ల నిర్మాణం గతంలో ఉంది, కానీ నీళ్లు మాత్రం సప్లై లేకుండా ఉంది. అదనపు మోటార్లు బిగించైనా ప్రతి వాడకి 2 లేదా 3 రోజుల లోపల ప్రతి ఇంటికి నీళ్లు వచ్చే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక్కసారి యాదవులకు అవకాశం ఇచ్చి చూడండి, మన గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో. మీరే మళ్ళీ తిరిగి మీరే నిలబడాలి, మళ్ళీ మీకే ఓటేస్తామనే విధంగా మేము మీ దగ్గర నుంచి మాట తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! రిమోట్ గుర్తుకే! రిమోట్ గుర్తుకే! రిమోట్ గుర్తుకే!
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.